ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. దేవీ శరన్నవరాత్రులకు సంబంధించిన వీడియోస్లో భాగంగా నేను లాస్ట్ వీడియోలో ఈ తొమ్మిది రోజుల పాటు మనము ఏ ఏ పారాయణాలు చేయడం ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చో ఆల్రెడీ వీడియోని పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వీడియోస్ని చెక్ చేయండి. ఇప్పుడు మనము మనం లలిత పారాయణం కానీ, దేవి ఖడ్గమాల కానీ, మణిదీప వర్ణన కానీ చదవాలంటే మనకు మినిమం ఎంత లేదన్నా హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. హాఫ్ అన్ అవర్ కూర్చొని చేయలేని వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళ కోసం లలితాదేవి యొక్క అభిరామి స్తోత్రం అని ఉంటుంది. ఈ అభిరామి స్తోత్రాన్ని ఈ తొమ్మిది రోజుల పాటు మనం పారాయణ చేయడం ద్వారా లలిత అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందవచ్చు. నేను ఆల్రెడీ అభిరామి స్తోత్రం గురించి, ఆ స్తోత్రం ఎలా ఉద్భవించిందనే దాని గురించి వీడియోస్ పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా నా ఛానల్లో చెక్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అభిరామి స్తోత్రాన్ని కూడా పారాయణ చేస్తూ వీడియో పెడదాం అనుకుంటున్నాను. ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఆ వీడియోని చెక్ చేయండి. అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.